నిర్మల్ జిల్లాలో రెండవ రోజు పారిశుద్ధ కార్మికుల ధర్నా కొనసాగుతోంది. జిల్లా కేంద్రంలోని ఆర్డీఓ కార్యాలయం ఎదుట మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులు రెండవ రోజు ఉదయం ఎనిమిది గంటల నుండే తమ నిరసన వ్యక్తం చేస్తున్నారు. తమ జీవితం గడవడం కష్టంగా ఉందని, మూడు నెలలుగా తమకు రావాల్సిన వేతనాలతో పాటు ఏరియర్స్ను వెంటనే చెల్లించాలని కార్మికులు డిమాండ్ చేస్తున్నారు. లేని ఎడల ఉద్యమం ఉధృతం చేస్తామని హెచ్చరిస్తున్నారు. తమకు వేతనాలను చెల్లించేంత వరకు ధర్నాలు విరమించబోమని భీష్మించి కూర్చున్నారు. అయితే మున్సిపల్ కార్మికులు, పారిశుద్ధ్య కార్మికులు ధర్నాలో కూర్చోవడంతో వీధుల్లో చెత్త ఎక్కడికక్కడ పేరుకుపోయింది. దీంతో వీధులన్నీ దుర్వాసన వెదజల్లడంతో ప్రజలు తీవ్ర ఇక్కట్లు ఎదుర్కొంటున్నారు.
నేను మాట్లాడుతున్నా. నిన్న నుంచి మేము ఇక్కడ ధర్నాల నుంచి కూర్చున్నాము. మాకు వేతనాలు రాక మేము ఇబ్బందుల పాలవుతున్నాము. వేతనాలు మా వేతనాలు మాకు రావాలా, మా ఏరియాస్ మూడు నెలల ఏరియాస్ రావాలా, మా పిఎఫ్ డబ్బులు కూడా అక్కడ అకౌంట్లో అక్కడ కట్ అవుతున్నాయి కానీ మా అకౌంట్లో చూపెడతలేదు. దానివల్ల మేము ఇబ్బందుల పాలవుతున్నాం. మేము కూడా సార్లీస్ లేకుంటే పిల్లలను చదివించలేకపోతున్నాము. వాళ్ళని ఇంటికి తోలేస్తున్నారు. కూరగాయల దగ్గర పోతే కూరగాయలు కూడా ఇస్తలేరు. ఏదైనా రేషన్ షాప్ పోతే ఎవరు మమ్మల్ని దగ్గర రానిస్తలేరు. దానికోసము మే కడుపు తిప్పల కోసం మేము ఇక్కడ మా హక్కులు మాకు కావాలనే, మా మా డబ్బులు మాకు ఇవ్వాలనే మేము కోరుతూ మేము ఇక్కడ నిరసన చేస్తున్నాం, అంతే.